Hi hello welcome back to our channel Chinninagu Teluguvlogs. Today mini vlog వచ్చేసి పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే వంకాయ టమాటా కర్రీ అయితే చేశానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ కర్రీని అయితే ఏ కర్రీ కూడా బీట్ చేయలేదండి, అంత బాగుంటుంది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులోకి అయితే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. దినుసులు అయితే మంచిగా వేగాలండి. వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని అందులోకి ఉప్పు, పసుపు అలాగే ఇంగు వేసుకుని మంచిగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలండి. వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన వంకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. వంకాయ ముక్కలు ఒక పది నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు వేసి ఒక పది నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అందులోకి అయితే కారం అయితే యాడ్ చేసుకోవాలండి. కారం వేసుకొని ఇక్కడ నేనైతే కారం అయితే వేసాను. కారం వేసి రెండు నిమిషాలు అయితే మగ్గనిస్తే యమ్మీ యమ్మీగా ఉండే వంకాయ టమాటా కర్రీ అయితే రెడీ. వేడి వేడి అన్నంలో తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. Please like.